అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. August పదహారున వరలక్ష్మి వ్రతం ఉంది కదండి. ప్రతి ముత్తైదు వరలక్ష్మి వ్రతం అనేది తప్పకుండా చేసుకుని తీరాలండి. ఆ వ్రతం చేసుకుంటే ప్రతి ముత్తైదు నిండు నూరేళ్ళు పసుపు కుంకుమలతో వర్ధిల్లుతుందండి. అందుకే వరలక్ష్మీదేవి వ్రతం గురించి మనం అమ్మవారి కలసాన్ని ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా కలపాలి, అలాగే కలసంలో కొబ్బరికాయని ఏం చేయాలి, కలసం కింద ఉంచిన బియ్యంతో ఏం చేయాలి, అలాగే ఆ చెంబులో ఉన్న నీటిని ఏం చేయాలి అనే దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వ్రతమైన మరుసటి రోజు అంటే శనివారం నాడు కలసం అనేది కలపాలి. తర్వాత కనీసం కలసం కింద వేసిన వస్త్రంలో బియ్యంను ఆ కొబ్బరికాయను ఎవరైనా సరే గ్రామానికి వేద బ్రాహ్మణుడికి దక్షిణ తాంబూలాలతో దానం చేయాలి. ఇది శాస్త్రవచనం అండి. అదేంటంటే ఎంత వరలక్ష్మీదేవికి పూజ చేసి స్వయంగా అమ్మవారిని భావించిన కలసం ఆ కొబ్బరికాయను బియ్యని ఎలా దానం చేస్తామని చాలామందికి సందేహం అనేది ఉంటూ ఉంటుంది. ఇలా చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుందేమో అనే భయం కూడా చాలామందిలో ఉంటుంది. నిజమే, మనం అమ్మవారిగా తయారు చేసిన కలసాన్ని దానంగా ఇవ్వలేము. అందుకే దీనికి ఇంకొక పరిహారం అనేది ఉంది. కొబ్బరికాయను దానం చేయడం. కొబ్బరికాయను దానం చేయలేని వారు కలసంపై ఉన్న జాకెట్ ముక్క మీరు కుట్టించుకోవచ్చు లేదా ఎక్కడైనా భద్రపరచుకోవచ్చు. అలాగే ఆ కలసం పైన ఉన్న కొబ్బరికాయని మీరు ఇంట్లోనే కొట్టి ఏదైనా తీపి ప్రసాదంలో కూడా తయారు చేసుకోవాలి. ఇలా మీకు నచ్చిన తీపి పదార్థాన్ని తయారు చేసుకొని తినాలి. అంతేకాని పచ్చట్లో కానీ అలాగే చట్నీలో కానీ అలా వాడకూడదండి, అది చాలా తప్పు. ఆ తర్వాత ఆ చెంబులో ఉన్న నాణాన్ని దేవుడి మందిరంలో కానీ బీరువాలో కానీ ఉంచుకోవాలి. ఆ కలసంలో ఉన్న నీటిని మామిడి ఆకులతో ఇంట్లోని వారందరూ తలపై చల్లుకొని మిగిలినవి ఏదైనా మొక్కలకు పోయాలి. అంతేకాని దయచేసి మీరెవరు కూడా ఆ నీటిని అనేది తొక్కకూడదు. ఆ తరువాత ఆ చెంబు కింద ఉన్న బియ్యాన్ని కూడా ఏదైనా తీపి ప్రసాదం చేసుకొని ఇంట్లోని వారందరూ ప్రసాదాన్ని స్వీకరించాలి. బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వలేని వారు పై విధంగా చేసుకోవచ్చు. అలాగే వరలక్ష్మి వ్రతంలో మీ చేతికి కట్టుకున్న తోరణం అలాగే మంగళవారం శుక్రవారం కాకుండా ఏదైనా రోజుల్లో దాన్ని తీసి పచ్చని చెట్టుపై వేయాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా మంచి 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 వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.